ఏమండి, నిన్న నేను పెళ్లికి వెళ్ళాను కదా, అక్కడికి మా అన్నయ్య కూతురు ప్రమీల వచ్చింది. ప్రమీల ఎంత చక్కగుందో, ఎంత బాగా మాట్లాడుతుందండి, నాకైతే బాగా నచ్చింది. ప్రమీలని మన ఇంటి కోడలు చేసుకుంటే బాగుంటుంది, ఏమంటారు మీరు? నీకు ప్రమీలను చేసుకోవటం ఇష్టమేనేరా?
మీ ఇష్టమే నా ఇష్టమమ్మా, మీకు ఏది మంచిదైతే అదే చేయండి. సరే, ముందుగా మీ అన్నయ్యతో మాట్లాడి ఇంకా అతని ఉద్దేశం ఏంటో కనుక్కొని, అమ్మాయికి ఇష్టమో కాదో కనుక్కొని అప్పుడు మనం పెళ్లి ముహూర్తాలు పెట్టుకుందాము, సరేనా?
సరే సరే అండి, చాలా మంచి మాట చెప్పారు మీరు. వీళ్ళిద్దరు పెళ్ళి అయిపోయిందండి, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది.
అవునే, నాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
చూడమ్మా, మీ వదిన చనిపోవటంతో అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచాను. దానికి పని చేయటం కూడా రాదు. అన్ని జాగ్రత్తగా నువ్వే నేర్పించమ్మా. నువ్వే అన్ని జాగ్రత్తగా నేర్పించు, తల్లిలాగా చూసుకో. ఏదన్నా తప్పు చేస్తే కడుపులో దాచుకోమ్మా. ఏదైనా పొరపాటు చేస్తే కడుపులో పెట్టుకోగాని సాధించుకోమ్మా. నీ కూతురులా చూసుకుంటావని నమ్మకంతో నీ చేతిలో పెడుతున్నాను నా బిడ్డని, జాగ్రత్తగా చూసుకోండి.
అదేంటన్నయ్య అంత మాట అన్నావు? కూతురైనా కోడలైనా రెండు ప్రమీలనే కదా నాకు. నువ్వు అస్సలు దాని గురించి ఏం బాధ పెట్టుకోకు.
చాలమ్మా చాలు, ఈ మాట చాలు నాకు.
నాన్న వెళ్ళొస్తాను, నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో. అప్పుడప్పుడు నన్ను చూడ్డానికి రా నాన్న, నీ బాధ్యతలు తీరిపోయాయని నన్ను మర్చిపోబాకు. ఏంటత్తయ్య, మీకోసమే ఎన్ని వంటకాలు చేశాను, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను నా వంటలు. నీ వంటలు చూస్తుంటే చాలా బాగున్నాయి, మంచి వాసన వస్తుంది. అస్సలు తినకుండానే కడుపు నిండిపోతుంది నీ వంటలు చూస్తుంటే అమ్మా. నువ్వేమో చాలా దారుణంగా తింటున్నావు చిన్నపిల్లల కంటే. నువ్వు కొంచెం ఎక్కువ ఎక్కువ తినాలి కదా, మీ నాన్నకి ఏ సమాధానం చెప్పాలి మేము? మా అమ్మాయికి అన్నం కూడా పెట్టట్లేదా మీరు అని అంటాడు. నువ్వు బాగా తింటేనే కదా బలం వస్తుంది ఇన్ని పనులు చేయడానికి, సరేనా? కొంచెం కొంచెం అన్నం తిని తిని నాకు అసలు కడుపు కూడా నిండట్లేదు ఇంట్లో. అందులో కొత్త కోడలు ఎక్కువ ఎక్కువ ఏం తింటాము బాబోయ్, ఎంత నటించాల్సి వచ్చిందో. ఇప్పుడు ఎవ్వరు లేరు. ఈ బిర్యానీని ఒక పట్టు పెట్టాల్సిందే కడుపార. అబ్బా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి బాబోయ్. ఇన్ని రోజులు నేను ఎట్లా ఉన్నానో తినకుండా. అబ్బా తింటుంటే ఏముంది బాబోయ్, చాలా తృప్తిగా ఉంది. నిజంగా మీకు మాట చెప్పాలి, కొత్త కోడలుగా వస్తే ఇంట్లోకి అందరి ముందు చాలా మొహమాట పడతాం కదా తినటానికి కూడా. బాబోయ్ నా వల్ల అయితే అస్సలు కావట్లేదు, మీరేమనుకోవద్దు, నేను ఈ బిర్యానీ మొత్తం తినేస్తాను సరేనా? ఎందుకంటే మళ్ళీ మా అత్త మామ మా ఆయన వచ్చారంటే నేను అస్సలు తినలేను, సిగ్గుపడతా కూర్చోవాలి. నాకేమో కొత్త ఇల్లు కొత్త కొత్తగా ఉంది. మన సొంత ఇంట్లో పుట్టింట్లో ఉన్నంత ఇదిగా మన అత్తగారింట్లో ఉండలేం కదా ఫ్రెండ్స్. మీరేమంటారు కామెంట్ లో చెప్పండి. అమ్మయ్య ఇన్నాళ్ళకి చాలా తృప్తిగా తిన్నాను. అమ్మయ్య ఇన్నాళ్ళకి సంపూర్ణంగా తిన్నాను ప్లేట్ మొత్తం, లేకపోతే నా వల్ల అస్సలు కావట్లేదు బాబోయ్. అయ్యో.